వాసు ఎక్కగానే ఆ కారు ముందుకు కదలడంతో ధన్యకి ఇంకో ఛాన్స్ తీసుకునే అవసరం రాక అలానే ఇంటికి వచ్చేసి ఎందుకు వాసు అలా ఉన్నాడో అని ఆలోచిస్తూ ఉండగా తన ఫోన్కి మెసేజ్ రావటం చూసి లయ ధన్య ఫోన్ని తన చేతిలో పెట్టి, ఇదిగో నేను రెడీ అవ్వాలి, నీకేదో మెసేజ్ వచ్చింది చూడు అని ఇచ్చేసి వెళ్ళిపోతుంది. తలలోని ఆలోచనలతో భారంగా ఫోన్ తీసి చూసిన తనకి ఆఫీస్ నుండి లీవ్ రావటంతో సర్లే అయితే బావతో రేపు చెప్దాం, పైగా ఈరోజు కాలేజీలో పని ఉందిగా అక్కడికి పోదామని లేచి రెడీ అవటానికి వెళ్తుంది. మీటింగ్ డేట్ వస్తూ ఉండటంతో ధ్రువ్ ఇంకా తన టీం అందరూ బిజీ బిజీగా వర్క్ని చేస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా ధన్యకి కాలేజ్లో అర్జెంటుగా సబ్మిట్ చేయాలి అని వర్క్ ఒక వర్క్కి నోటిఫికేషన్ వస్తే దానికోసమని కాలేజ్కి అర్జెంటుగా జైకి చెప్పేసి వెళ్తుంది. ఆ వర్క్ ఫినిష్ అయ్యే టైం అవుతుంది అని ఆఫీస్ కోసం పరుగు పరుగున కాలేజ్లో ఎగ్జిట్ వైపుగా నడుస్తూ ఉండగా అంజలి వచ్చి అడ్డంగా నిలబడుతుంది. అది చూసి ధన్య విసుగ్గా, చూడు అంజలి, నీ మీద సీనియర్ అన్న గౌరవం ఉంది, కానీ ఇలా నాకు మధ్యలో వచ్చి చికాకు తెప్పిస్తే మాత్రం ఊరుకోను అని అంటుంది కోపంగా. దానికి అంజలి నవ్వుతూ, ఏంటి ధ్రువ్ కంపెనీలో వర్క్ చేస్తున్నావా లేక ధ్రువ్ పక్కనే ఉండి చేస్తున్నావా అని అంటుంది వంకరగా నవ్వుతూ. మాటలు తిన్నగా రాని అంజలి, డబ్బుంది అని నోటికి ఎంత వస్తే అంత అంటుంటే ఊరుకుంటాను అని మాత్రం అనుకోకు అని అంటుంది కోపంగా. ఓహ్ సరే అయితే, అవును రేపు మీ సార్కి అదే ధ్రువ్ సార్కి మీటింగ్ ఉంది కదా, ఆ మీటింగ్లో మీ గేమ్ నచ్చితేనే దానికి ఇంప్లిమెంట్కి ఫ్యూచర్ ఉంటుంది, కానీ నువ్వు దూరం అయితేనే అది జరుగుతుంది అని అంటుంది అంజలి. ఏం మాట్లాడుతున్నావు, నేను దూరంగా వెళ్ళటం ఏంటి? హా? ఎందుకంటే నువ్వు ధ్రువ్ సార్కి గండు పిల్లితో సమానం రేపటి నుండి, చూడు కావాలి అంటే అని అంటుంది అంజలి. పిచ్చి పట్టినట్టుంది నీకు, ముందు చెక్ చేయించుకో, నాకు పని ఉంది బాయ్ అని వెళ్ళిపోతుంది. ధన్య అంజలి నవ్వుతూ అది చూసి వివేక్ దా బయటికి అని అంటుంది. వివేక్ చేతిలో కెమెరా పెట్టుకొని నవ్వుతూ అంజలిని చూస్తాడు. అంజలి తన పర్స్ నుండి ఒక డబ్బు కట్ట తీసి వివేక్కి ఇస్తూ, ఇదిగో ఇది తీసుకో, ఇప్పుడు మా ఇద్దరికి ఫోటోలు తీసావు కదా, ఆ ఫోటోలతో మ్యాటర్ మార్ఫింగ్ చేసి పోస్ట్ చేయి, కానీ నేను చెప్పినప్పుడు చేయి అని అంటుంది నవ్వుతూ. వివేక్ అది తీసుకుని చూస్తూ, అంతా ఓకే కానీ నేను నీకు సీనియర్ని, అలానే ఇక్కడ హయ్యర్ స్టడీస్ చేస్తున్నా, సో కొంచెం రెస్పెక్ట్ ఇస్తే నీకే మంచిది అని అంటాడు. అంజలికి చికాకుగా చూసి నీకిదే ఎక్కువ, ఇంకా ఎక్స్పెక్ట్ చేయకు నా నుండి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న అంజలిని చూస్తూ బాగా బలిసినట్టుందిగా, సర్లే ఏం చేయలేం అని తను తీసిన పిక్స్ని చూస్తూ ఉంటాడు. ధన్య స్కూటీ తీసుకుని ఆఫీస్కి వెళ్ళి అందరి దగ్గర ఆర్డర్లు తీసుకుని రెస్టారెంట్కి ఆర్డర్ ఇచ్చాక ఒక గంటకి అన్నీ రావటంతో అన్నింటినీ అందరికి ఇస్తూ ఉంటుంది. అలా అందరూ వాళ్ళ వాళ్ళ పనులతో వర్క్ చేసుకుని టైం అయ్యిందని ఇంటికి వెళ్ళిపోతారు. ఆఖరికి ధ్రువ్, జై, శ్రీ, చందులు ఉండి ఒకచోట కూర్చుని వర్క్ చేస్తూ ఉంటారు. రే అందరికీ అర్థమైంది కదా, మొత్తం ఇప్పుడే చెక్ చేసుకోండి, ఇది వాళ్ళకి నచ్చితేనే మన గేమ్ రిలీజ్ అవ్వటానికి పర్మిషన్ ఇస్తారు, లేదా మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాలి అని అంటాడు ధ్రువ్. ముగ్గురు అన్నీ చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయిరా, కానీ మన గేమ్కి మోహన్ సార్ కంపెనీనే ఎందుకు తీసుకున్నావు, పైగా మన గేమ్ డెమో ఇస్తే వాళ్ళు మన గేమ్ని కొనడానికి చూశారు, అది కాదు అని మళ్ళీ వాళ్ళతోనే రిలీజ్కి పెట్టుకున్నావు, ఎందుకు ఇదంతా అని అంటాడు చందు. ధ్రువ్ వాళ్ళని చూసి మన గేమ్ని మన నుండి లాక్కోవాలి అని చూశారు, కానీ నాకు వాళ్ళ దగ్గరే మన గేమ్ the best వాళ్ళ క్రియేషన్ కన్నా బాగుంది అని ఒప్పుకోవాలి అని, అది కదా మనకు కావాల్సింది హా అని అంటాడు ధ్రువ్. ఏంటోరా అసలే ఆ మోహన్ గాడు మంచోడు కాదు, మనం మన జాగ్రత్తలో ఉంటేనే మంచిది అని అంటాడు శ్రీ. సర్లే చూద్దాంలే, రేపు పదండి ఇక వెళ్దాం అని ధ్రువ్ అన్ని క్లోజ్ చేస్తూ ఉంటాడు. ధన్య అది చూసి తన వర్క్ని ఆపేసి అయిపోయిందా అప్పుడే, సరే గుడ్ లక్, నేను రేపు రావట్లేదు, మీరు వెళ్ళండి అక్కడికి అని అంటుంది. సరే జాగ్రత్త అని జుట్టుని చెరిపి నవ్వుతూ వాళ్ళ ముగ్గురిని చూసి పదండి వెళ్దామని వాళ్ళతో పాటుగా ముందుకు వెళ్ళిపోతాడు. వెనకాలే ధన్య నడుస్తూ ఉండగా అంజలి అన్న మాటలు గుర్తుకు వస్తుంటే తల విదిల్చుకొని వద్దు దాని మాటలు నమ్మకు, ఏం కాదు అని అనుకుంటూ ఉండగా ధ్రువ్ అది చూసి ఏమైంది తలకి, హా ఏం లేదు మీరు వెళ్ళండి అని అంటుంది. సరే అని నలుగురు కలిసి వెళ్ళిపోతారు. ధన్య అది చూసి తన స్కూటీలో వెళ్ళిపోతుంది. మోహన్ ఇంకా తన టీం వచ్చి మీటింగ్ రూమ్లో రెడీగా ఉంటారు. ధ్రువ్, జై, శ్రీ, చందులు వాళ్ళ ప్రజెంటేషన్స్తో వచ్చి అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటారు. కాసేపటికి మోహన్ మీరు స్టార్ట్ చేస్తారా ఇక అని అడుగుతారు. దాంతో జై లేసి తను ప్రిపేర్ అయిన ప్రజెంటేషన్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. తర్వాత ధ్రువ్ ఆ ప్లేస్లోకి వచ్చి చెప్తూ ఉంటాడు గేమ్లో ఉండే మేజర్ పార్ట్ల గురించి. అంతా అయ్యాక ధ్రువ్, జై వాళ్ళు గేమ్ లాంచింగ్కి డాక్యుమెంట్స్ కోసం అని చూస్తూ ఉండగా మోహన్ లేసి, ఏంటి మీరు మా గేమ్ని కాపీ చేశారు అని అడుగుతాడు. దాంతో షాక్ అయి కాపీ ఏంటి సార్, చూసుకుని మాట్లాడండి అని అంటాడు శ్రీ కోపంగా. కాదా మరి ఇదేంటి అని తన పిఏ తెచ్చిన డాక్యుమెంట్స్ని చూపిస్తాడు. అది అచ్చం తను డిజైన్ చేసిన మోడల్ ఏ అవ్వటంతో ధ్రువ్కి అర్థమవుతుంది ప్రాజెక్ట్లో మేజర్ పార్ట్ లీక్ అయ్యింది అని. అది క్లోజ్ చేసి ధ్రువ్ కోపంగా పిడికిలి బిగించి ఏం కావాలి అని చేశారు ఇదంతా అని అడుగుతాడు. మోహన్ నవ్వుతూ అందుకే నువ్వు నాకు నచ్చావు, ఎప్పుడు కూడా కరెక్ట్గా గెస్ చేస్తావు, నేను నా అంజలి సంతోషం కావాలి అని అంటాడు. అర్థం కాక చూస్తారు నలుగురు. ఏంటి అర్థం కాలేదా, మీ జూనియర్ అంజలి నా కూతురే, తను నిన్ను ఇష్టపడితే నువ్వు దానిని కాదు అని ఎవరినో ఇష్టపడుతున్నావంట కదా, అందుకే ఇదంతా, అయితే ఇప్పుడేం చెయ్యాలి అని అడుగుతాడు. మోహన్ నవ్వుతూ ఆ అమ్మాయిని వదిలేసి నా కూతుర్ని ప్రేమించాలి, నాకు ఏ పట్టింపులు లేవు, అంజలిని చేసుకుంటే ఈ గేమ్ అప్రూవలే కాదు నా కంపెనీ కూడా ఇచ్చేస్తా, నీకు ఈ ప్రపోజల్ నచ్చితే చెప్పు, మొహమాట పడకు అని అంటాడు. దాంతో కోపంగా లేచి ఏంటి ఆటగా ఉందా మీకు, మేము దీనికి అస్సలు ఒప్పుకోము, వాడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోము, లేరా ఇంకో గేమ్ అయినా తయారు చేసుకుని పేరు తెచ్చుకోవచ్చు, కానీ ఇది నీకు అవసరం లేదు అని ధ్రువ్ చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతాడు జై. వెనకే శ్రీ చందులు కూడా వచ్చేస్తారు. గేమ్ అప్రూవల్ కోసం అని ఆశగా చూస్తూ ఉంటారు అందరూ ఆఫీస్లో. కానీ శ్రీ వచ్చి జరిగిన విషయం చెప్పటంతో అందరూ డీలా పడిపోయి ఎవరి ప్లేస్లకి వాళ్ళు వెళ్ళిపోతారు. ధ్రువ్ ఇదంతా చూసి జైని చూస్తాడు. ఏం కాదురా, మనం సక్సెస్ అవుతాం చూడు, అలానే ఆ లీక్ చేసినది ఎవరో కూడా చూడాలి అని అంటాడు. జై శ్రీ చందులు కూడా ఏం కాదురా, నువ్వు కంగారు పడకు, మనకి చాలా టాలెంట్ అలానే చాలా టైం ఉంది కదా, దాని బాబు లాంటి గేమ్ని చేద్దాంలే అని అంటారు. దాంతో ఇంకా అక్కడే ఉండలేక ధ్రువ్ వాళ్ళ నుండి దూరంగా నడుస్తూ బయటికి వెళ్ళిపోతాడు. ఒక చోట బెంచ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. నా కోసమని నా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యూచర్ని వదిలేసి వచ్చారు. అలాంటిది వాళ్ళ కష్టం ఇలా అయ్యింది అని అనుకోలేదు. వాడు అన్నట్టే వీళ్ళతో లాంచింగ్ పెట్టుకోకుండా ఉండాల్సింది. నా వల్లే అయ్యింది ఇదంతా అని అనుకుంటూ ఉంటాడు. అంజలి ఆశగా ఫోన్ కేసి చూస్తూ ఉంటుంది, కాల్ ఎప్పుడు వస్తుందా అని. అప్పుడే కాల్ రావటంతో వెంటనే లిఫ్ట్ చేసి చెప్పు డాడీ, ఏమైంది, సక్సెస్సా అని అడుగుతుంది. అరే నా చిట్టి తల్లి అడగటం అది అవ్వకపోవడం కూడానా అని అంటాడు మోహన్ నవ్వుతూ. లవ్ you daddy అని కాల్ కట్ చేసేస్తుంది. డీలా పడిపోయి ఉన్న ధన్య ఏదో ఆలోచిస్తూ నడుస్తూ ఉండటం చూసి, ఏంటి ధన్య ముఖం ఏంటి చందమామలా ఉండాల్సింది చపాతీలా అయిపోయింది, ఏంటి సంగతి అని అంటుంది నవ్వుతూ. ధన్య అది ఏం పట్టించుకోకుండా నడుస్తూ ఉంటుంటే అది చూసి అంజలి ధన్య చేతిని పట్టుకుని ఆపుతుంది. దాంతో చికాకుగా తలెత్తి ఏంటి నీ నస, ఏం చెప్పాలి అని ఓ ఆత్రంగా చూస్తున్నావు అని అంటుంది. అంజలి నవ్వుతూ నీ బావని అదే నా ధ్రువ్ సార్ని వెళ్ళి వదిలేస్తున్నా అని చెప్పేసిరా. ఏంటి మళ్ళీ ఇదో జోకా, హహహ నవ్వాను, ఇప్పుడు హ్యాపీయా? అదేంటి ధన్య అలా అంటావు, సరే నీకు కొంత టైం ఇస్తున్నా, మీ బావకి ఫోన్ చేసి తన గేమ్ని ఎలా రిజెక్ట్ చేశారో అడుగు అని అంటుంది. ఏంటి నీ బాధ, అది సూపర్ ప్రాజెక్టు, దానికి ఎవడు కూడా రిజెక్షన్ ఇవ్వడు, కానీ మా డాడీ ఇచ్చారే అని అంటుంది నవ్వుతూ. మీ డాడీయా అంటే ఆ మోహన్ సార్ మీ డాడీయా హా అంటుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.